ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుకి ప్రమాదం, ఇరవై మంది మృతి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దాదాపు యాభై ఏడు మంది ప్రయాణికులతో మొదలైన ఒక ప్రైవేటు బస్సు ప్రయాణం అత్యంత విషాదంగా ముగిసింది. అయితే బస్సు వేగంగా దూసుకెళ్తున్నప్పుడు ఒక్కసారిగా అంటుకున్న అగ్ని కీలకలు రెప్పపాటులో బస్సును ఆవహించి అందులోని ఇరవై మంది ప్రయాణికుల ప్రాణాలు తీశాయి. రాజస్థాన్లోని జైసల్మీర్ నగరం సమీపంలో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జైసల్మీర్ జోధ్పూర్ రహదారిపై ఈ ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తు ప్రకారం బస్సు వెనక భాగంలో షార్ట్ సర్క్యూట్ సంభవించడంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున పొగ రావడం మొదలైంది. అయితే బస్సు అత్యంత వేగంగా వెళ్తుండడంతో గాలులు తోడే మంటలు చెలరేగి వేగంగా బస్సును చుట్టుముట్టాయి. డ్రైవర్ గమనించి బస్సును రహదారిపై పక్కకు ఆపి అందరినీ అప్రమత్తం చేసేలోపు ఇరవై మంది ప్రయాణికులు ఆ మంటలకు సజీవ దహనమయ్యారు. పదహారు మంది ప్రయాణికులకు తీవ్ర స్థాయిలో కాలిన గాయాలయ్యాయి. అయితే వీరిలో కొందరి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. విషయం తెలుసుకున్న అగ్నిమాపక ఆర్మీ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు తరలించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends.